హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఇక 10th వీక్ కొత్త కెప్టెన్ ఎవరో తెలిస్తే షాక్ అయితే అయిపోతారు. ఇన్ని వారాలుగా ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తూనే ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఈమె కెప్టెన్ అవుతుంది అని. ఇక ఆమె కూడా ఎన్ని వారాల నుంచి చివరి దాకా వెళ్ళి ఆగిపోతున్నానే అని చెప్పి బాధపడుతూనే ఉంది కదా. ఇక మొత్తానికి కెప్టెన్ అయితే అయిపోయింది. ఇక ఎవరో కాదు, Thanuja గారు అయితే కెప్టెన్ అయితే అయిపోయారండి 10th వీక్. ఇక తర్వాత ఫ్యామిలీ వీక్ హ్యాపీగా ఉండొచ్చు. ఇక కెప్టెన్ అనే బాధ తన మైండ్లో నుంచి వెళ్ళిపోతుంది, కెప్టెన్ అయిపోయింది కాబట్టి. ఇక ఉండేది రీతు అలాగే నిఖిల్, వీళ్ళిద్దరు మాత్రమే ఇక కొనసాగాల్సింది కెప్టెన్గా. మరి చివర్లో బిగ్ బాస్ ట్విస్ట్ ఇచ్చి ఇదే చివరి కెప్టెన్ అని చెప్పినా చెప్పొచ్చు, ఎందుకంటే ఇది చదరంగం కాదు రణరంగం కాబట్టి. ఓకే, ఏది ఏమైనప్పటికీ కళ్యాణ్ మీద ఫస్ట్ కంటెండర్ కంటే ఇద్దరికి టాస్క్ జరిగితే ఇక కళ్యాణ్ మీద గెలిచింది కూడా తనూజానేనంటే. తర్వాత తను కెప్టెన్సీ టాస్క్ ఆడి అక్కడ కూడా గెలుచుకునింది, మొత్తానికి కెప్టెన్ అయితే అయిపోయింది. కానీ ఇక్కడ డిస్కషన్స్ కొన్ని జరిగేటప్పుడు నాకు ఒక చిన్న విషయం అయితే నచ్చలేదు. ఇక్కడ ఎవరు కూడా సంజనా గారిని పాపం అస్సలు ఆమె పేరు కూడా ఎత్తట్లేదు. కానీ ఓటింగ్ అప్పుడు మాత్రం ఆమె ఓట్ కావాలి, కానీ ఏ దాంట్లో ఆమె ఆడనీయకుండా డిస్కషన్స్లో కూడా ఆమె పేరు పెట్టకపోయేసరికి చాలా బాధ అనిపించింది. మొత్తానికి గౌరవ్, భరణి గారు, అలాగే సుమన్ గారు, ఇమాన్యుయల్, వీళ్ళ నలుగురు పీపుల్ కదా, వీళ్ళు వచ్చేసి ఎవరిని సెలెక్ట్ చేయాలా కమాండర్స్లో నుంచి తర్వాత టాస్క్కి అని చెప్పి వీళ్ళు డిస్కషన్ జరుగుతుందనమాట. దాంట్లో ఇక నిజంగా ఈ గౌరవ్ చాలా కుళ్ళుబోతు మనిషిలాగా అనిపిస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా ఒకరి మీద గ్రడ్జ్ పెట్టుకున్నాడంటే అది అంత సామాన్యంగా పోయే విషయం కాదు. ఇక సంజనా గారి మీద ఈయన పెట్టుకున్న, అంటే ఆమె ఎగ్జిట్లో అతని పేరు పెట్టింది కదా, అక్కడ ఏమి కూడా చెప్పలేదు. అయినా కానీ అప్పటి నుంచే ఇంకా ఆమె మీద కోపం పెట్టుకొని ఇక Thanuja పేరు, దివ్య పేరు చెప్తే దానికే ఓకే, అస్సలు సంజనా గారి పేరు చెప్పేదానికి కూడా ఎవరికి ఛాన్స్ అయితే ఇవ్వలేదు. బట్ ఏది ఏమైనప్పటికీ పీపుల్ అయితే నిజంగా ఆమె హానెస్ట్గా ఆడుతుంది కదా, ఛాన్సెస్ ఇస్తే బాగుంటుంది అని నా ఉద్దేశం. బట్ ఏది ఏమైనప్పటికీ మొత్తానికి చివరిగా Thanuja గారైతే కెప్టెన్ అయితే అయిపోయారు. ఇక దివ్య కూడా సెకండ్ ఛాన్స్ కూడా ఇచ్చేదానికి భరణి గారు అలాగే అందరూ కూడా ఓకే ఓకే అన్నారు. అంటే ఈమెకి దివ్య కూడా చాలా ఛాన్సెస్ అయితే ఇస్తున్నారు, కానీ సంజనా గారికి మాత్రం ఇయ్యలేదు. బట్ కెప్టెన్ అయింది మాత్రం Thanuja, హ్యాపీగా ఫీల్ అవ్వ.